వీకెండ్ వచ్చింది, ఇంట్లో vegetables అన్ని అయిపోయినాయి, ఏ వండాలా అని ఆలోచిస్తా ఉన్నాను అనమాట. సో ఆర్డర్ చేసినా కూడా ఇన్స్టామార్ట్ లో రావడానికి 40 మినిట్స్ పడుతుంది. అంతేకాకుండా ఈరోజు సాటర్డే కాబట్టి మనకి ఈవినింగ్ ఫ్రీ vegetables వస్తాయి. సో అందులో ఏమొచ్చాయో చూసుకొని మిగిలినవి కొంటానన్నమాట. ఇంకా మన చుట్టూ ఇన్ని ఉండగా ఇంకెందుకు బాధపడడం దండగా అని కిందకొచ్చి చక్కగా మునగాకు ఎక్కడ పడితే అక్కడ మా క్వార్టర్స్ నిండా చెట్లే, వెళ్ళి చక్కగా కోసుకొచ్చాను. ఇంకా ఇంట్లో అటు ఇటు కాకుండా ఒక మ్యాంగో అయితే మిగిలింది. ఇంకేముంది, అన్ని కలిపి పప్పు పెట్టేస్తాను అనమాట. మునగాకు హెల్త్కి చాలా మంచిది. సో చిన్నప్పుడు మా అమ్మ మునగాకేసి వండితే అన్నం తిన్నని చెప్పి ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి పాలకూర తోటకూర అని పెట్టేది. సో ఇప్పుడైతే నేనే చేసుకుని తింటున్నా అనమాట. అంటే ఇండియాలో ఉన్నాం కాబట్టి ఇంత ఈజీగా దొరుకుతుంది. అదే ఫారెన్ లో ఉన్న వాళ్ళైతే డాలర్స్ పెట్టి ఈ మునగాకులు కొనుక్కుంటున్నారు. ఈ మునగాకుని ఎండబెట్టి కూడా చాలా రకాలుగా చేస్తుంటాను, పప్పే కాకుండా. సో మీరు కూడా ఒకవేళ మునగాకుని అవాయిడ్ చేసేటట్టయితే అట్లా కాకుండా ఇప్పటి నుంచి తినడం అయితే స్టార్ట్ చేయండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. పప్పులో మామిడికాయ వేసానంటే అందులో టెంకు కూడా వదలకుండా వేసేస్తాను. మీలో ఎంతమంది అలా కుక్ చేస్తారో కామెంట్ చేయండి. పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంది.